Action.
Hi అండి, నేను మీ పల్సర్ బైక్ సింగర్ రమణాని. ప్రజెంట్ అయితే గజపతి నగరం పక్కనే ఉన్న పాతబగ్గం గ్రామం. సో అన్నయ్య మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రజెంట్ అయితే అన్నయ్య వాళ్ళ రికార్డింగ్ స్టూడియోలో ఉన్నాము. ఆ ఇల్లు ఇక్కడే, స్టూడియో కూడా ఇక్కడే. సో అన్నయ్య నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఒకనొక టైంలో రఘానికి నేను బిగ్ ఫ్యాన్ అనమాట. సో మెంటాడ చిన్నపిల్లల బుర్రకథ నా చిన్నతనంలో నడుచుకొని వెళ్ళిపోయేవాడిని అనమాట, అంత ఇష్టం. సో అప్పటి నుంచి కూడా అన్నయ్య పాటలు విని, సో యూట్యూబ్ లింక్స్ పెట్టన్న ఆయన అనేటప్పుడు నేను కంపెనీలో డ్రైవింగ్ చేసేటప్పుడు అన్న పాటలు పెట్టడం, అవి నేను చూసి నేర్చుకోవడం. సో నేను ఈరోజు అంటే ఎంతవరకు వచ్చానంటే దానికి వన్ ఆఫ్ the reason కూడా రఘుని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. వన్స్ అగైన్ thank you అన్న, thank you so much అన్న.
Thank you తమ్ముడు, లవ్ you తమ్ముడు, thank you.
So present వాళ్ళ సొంత ఊరు వచ్చాము, ఆ స్టూడియో కూడా విజిట్ చేసాము. స్టూడియో పెట్టాను తమ్ముడు, స్టూడియో పెట్టానంటే ఏదో జస్ట్ క్యాజువల్గా పెట్టాడేమో అనుకున్నాను. చాలా అంటే చాలా ప్రాపర్గా, అంటే మేము రీసెంట్ టైంలో ప్రాపర్గా మాకు ఒక స్టూడియో మీద అవగాహన వచ్చిందంటే అది వైజాగ్ నాగభూషణ్ సార్ అని, సో మాతా రికార్డింగ్ కంపెనీ ఓనర్ గారు.
మాకు ఈ సోషల్ మీడియాకి మాకు అందరు గురువు అండి నాగభూషణ్ సార్.
సో ఆయన స్టూడియో అయితే ఎలా ఉందో యాక్చువల్గా అలాగే డిజైన్ చేసుకున్నాడు అన్న కూడా. చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా అన్న ఇప్పుడు వస్తున్న ప్రతి సాంగ్ కూడా మ్యూజిక్ కంపోజర్ కూడా అన్ననే. నిజంగా తక్కువ టైంలో ఆ వర్క్ కూడా నేర్చుకున్నాడు. అంటే ఆ కలమ మీద ఎంత ఇంట్రెస్ట్ లేకపోతే అవన్నీ అది అసలు అవ్వదు, అది చాలా ఇంట్రెస్ట్. సో ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్పాలి. అంటే కొంతమంది కళాకారులకు ఎలా అంటే ఈరోజు ఒక పాట హిట్ అయిందంటే ఇంకా డామ్ డూమ్ చేస్తారు. సో అలా కాకుండా నాకు తెలిసైతే మనోడు ఒక అన్న, నాకు తెలిసైతే అన్నయ్య కళారంగంకి వచ్చేటప్పుడు నేను డైరీలు వేసుకున్నాను అంటే అప్పటి నుంచి అన్న మంచి కళాకారులు. సో ఈ రోజు కూడా ప్రతిరోజు కూడా నిన్నటి వరకు జరిగిందంతా పక్కన పెట్టేస్తాడు. ఈ రోజు మనం ఏం చేయాలి, జనాలకు దగ్గర అవ్వాలంటే ఈ రోజు ఏం చేయాలనే ఒక ఆలోచనతోటి కష్టపడతాడు అన్న కూడా. నిజంగా ఇలాగే వెలకాలం కష్టపడి మంచి మంచి సాంగ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
Thank you తమ్ముడు, thank you, thank you.
Thank you అన్న, thank you so much. నిజంగా ఇంటికి వచ్చినందుకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈ మూమెంట్. అంటే ఎప్పటి నుంచో పరిచయం కానీ ఫస్ట్ టైం అన్న వాళ్ళ ఇంటికి రావడం. సో ఇలాగే మా ఇంటికి కూడా త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా తమ్ముడు, తప్పకుండా.
Thank you అన్న, thank you so much అన్న, thank you.
Thank you, thank you, thank you.